చంద్రబాబు నాయుడు గారే 10 ఏళ్ళు 15 ఏళ్ళు సీఎంగా ఉండాలని చెప్పి వ్యాఖ్యలు చేశారు. అయితే ఈ వ్యాఖ్యలు నిజంగా చేశారా, లేకపోతే ఈ వ్యాఖ్యలు లోకేష్ గారిని చెక్ పెట్టడానికి చేశారా? ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారే 15 ఏళ్ళు సీఎంగా ఉండాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు వ్యాఖ్యలు చేసిన తర్వాత ఖచ్చితంగా జనసేన పార్టీ చెందిన కనీసం కొంతమంది అయినా సరే ఆందోళన చెందాలి, లేదంటే దాని మీద ఒక స్టాండ్ పరంగా ఒక వ్యాఖ్యని చేయాలి, లేదా ఏదైనా ఒక ఖచ్చితంగా ఆందోళన చెందాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా జనసేన పార్టీలో ఉంటుంది. కానీ అలాంటి ఆందోళన ఏమీ జనసేన పార్టీ నుంచి రాలేదు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి మీద అంటే ఈ స్టాండ్ ఎందుకు తీసుకున్నారని చెప్పి జనసేన పార్టీ సంబంధించిన వాళ్ళు ఎవరు కూడా స్పందన లేదు, స్పందించలేదు, వ్యాఖ్యలు చేయలేదు. అంటే ఎప్పుడైతే వేరే పార్టీ చెందిన వాళ్ళు 15 ఏళ్ళు సీఎంగా ఉండాలని అనుకున్నారో ఖచ్చితంగా లోకేష్ గారిని డిప్యూటీ సీఎం చేయాలని అనుకున్నప్పుడే పెద్ద దుమారం లేగింది. కానీ చంద్రబాబు నాయుడు గారు 15 ఏళ్ళు సీఎంగా ఉండాలని చెప్పి పవన్ కళ్యాణ్ అన్నప్పుడు ఖచ్చితంగా జనసేన పార్టీ నుంచి ఎవరు కూడా స్పందించలేదు, ఏ వ్యాఖ్యలు చేయలేదు, చాలా స్పందన లేదు. అంటే పవన్ కళ్యాణ్ గారు చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా ఒక వ్యూహంలో భాగంగానే వ్యాఖ్యలు చేశారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు 15 ఏళ్ళు సీఎంగా ఉండాలి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పారంటే ఖచ్చితంగా లోకేష్ గారిని వద్దు అని అర్థమే కదా. చంద్రబాబు నాయుడు గారు 15 ఏళ్ళు సీఎంగా ఉన్నా మాకు ఎటువంటి అభ్యంతరం లేదు, కానీ లోకేష్ గారిని చేయొద్దు అన్నట్టుగా ఈ వ్యాఖ్యల యొక్క అర్థం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు 15 ఏళ్ళు సీఎంగా ఉన్నా మాకు ఎటువంటి అభ్యంతరం లేదు, కానీ ఇంకో వ్యక్తిని తీసుకురావద్దని ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఇది ఒక స్ట్రాటజీ ప్రకారం అంటే లోకేష్ గారిని చెక్ పెట్టడానికి కూడా అంటే రాజకీయ వ్యూహంలో ఒక భాగంగానే వ్యాఖ్యలు చేశారని నేను భావిస్తాను. ఎందుకంటే రాజకీయ వ్యూహాల్లో ఏ రకంగా ఉంటాయంటే ఒక్కొక్క వ్యాఖ్యలు ఒక్కొక్క రకంగా అర్థాన్ని ఇస్తాయి. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు 15 ఏళ్ళు సీఎంగా ఉంటారు అన్నప్పుడు ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు సీఎం కోరుకోవాలనుకున్న వ్యక్తులు అయినా స్పందించాలి కదా, జనసేన పార్టీకి సంబంధించిన వ్యక్తులైనా స్పందించాలి కదా. అసలు ఎవరో స్పందించలేదంటే అర్థం ఏంటి? లోకేష్ గారిని చెక్ పెట్టడానికి చంద్రబాబు నాయుడు గారు 15 ఏళ్ళు సీఎంగా ఉండాలి. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి మీద చంద్రబాబు నాయుడు గారి కింద పనిచేయడానికి కానీ, లేకపోతే చంద్రబాబు నాయుడు గారి యొక్క అనుభవాన్ని మేము తీసి పారేయలేము, పక్కన పెట్టలేము. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారిని అనుసరిస్తూ మేము ముందుకు వెళ్తాము. అదేవిధంగా 15 ఏళ్ళు చంద్రబాబు నాయుడు గారు సీఎం కూడా అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు చేసిన ఏదైతే వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా అది లోకేష్ గారిని పక్కన పెట్టడానికి, లోకేష్ గారిని సీఎం చేయకూడదు అంటే లోకేష్ గారిని కాకుండా మీరు ఉన్నా మాకు ఎటువంటి అభ్యంతరం లేదు అనే విషయాన్ని ఎవరైతే మనకి పవన్ కళ్యాణ్ గారు ఉన్నారో చాలా స్పష్టంగా డిప్యూటీ సీఎం గారు చెప్పారని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఏదైతే జనసేన పార్టీ వాళ్ళు ఎటువంటి ఆందోళన చెందలేదు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు చాలా ఆనందంగా ఉన్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు 15 ఏళ్ళు సీఎం అన్నప్పుడు ఖచ్చితంగా ఆ తెలుగుదేశం పార్టీకి అధ్యక్షులు లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు కాబట్టి ఖచ్చితంగా ఎటువంటి భేదాభిప్రాయాలు లేవు. కాబట్టి ఖచ్చితంగా 15 ఏళ్ళు చంద్రబాబు నాయుడు గారే మా అధ్యక్షులే, మా పార్టీ చెందిన వ్యక్తులే సీఎంగా ఉంటారు అని భావించినప్పుడు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీలో చాలా ఆనందం ఉండడం అనేది తప్పులేదు. కానీ జనసేన పార్టీలో కనీసం ఆందోళన ఉండాలి కదా, కనీసం వాటిని స్పందన ఉండాలి కదా. అంటే 15 ఏళ్ళు వాళ్ళే ఏంటి, కనీసం మనకు ఒక ఉండాలి కదా అని ఏదో ఒక కౌంటర్ అనే వ్యాఖ్యలు రావాలి కదా. అసలు ఏ వ్యాఖ్యలు రాకపోవడానికి ఇది ఒక వ్యూహంగా భాగంలోనే పవన్ కళ్యాణ్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారని మనం భావించుకోవచ్చు.
కాబట్టి పవన్ కళ్యాణ్ గారు చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో, 15 ఏళ్ళు చంద్రబాబు నాయుడు సీఎం గారు ఉండాలని చెప్పి చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో, ఖచ్చితంగా రాజకీయ వ్యూహంలో భాగంగానే ఈ వ్యాఖ్యలు చేశారు. కాబట్టి ఈ వ్యాఖ్యల యొక్క సారాంశం ఏదనేది ఖచ్చితంగా మిగతా అంటే వెంటనే కాకపోయినా సరే 2-3 రోజుల తర్వాత అయినా సరే ఈ వ్యాఖ్యలకి ప్రతి వ్యాఖ్యలు కౌంటర్లు ఇవన్నీ కూడా వస్తాయి. ఖచ్చితంగా వ్యూహం అనేది ఖచ్చితంగా బయటపడుతుంది. కాబట్టి ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు 15 ఏళ్ళు సీఎంగా ఉండాలని కోరుకుంటారని నేను అనుకోలేదు. ఎందుకంటే కంటిన్యూగా ఒక పార్టీ చెందిన వ్యక్తులే ఉంటారని నేను అనుకోను. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు సీఎం అవ్వాలని చెప్పి జనసేన పార్టీలో చాలామంది కోరుకున్నారు. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ యొక్క మనోభావాలు కూడా, వాళ్ళ యొక్క ఆలోచన విధానం కూడా అదే. మిగతా పార్టీ వాళ్ళు 15 ఏళ్ళు ఉంటే మా పార్టీ అధ్యక్షులు ఎందుకు ఉండకూడదు అని భావన ఉంటుంది. ఖచ్చితంగా జనసేన పార్టీలో ఏ రకమైన ఆందోళన లేకపోవడం ఇది ఒక వ్యూహం భాగంగా మనం భావించవచ్చు. Thank you.